శ్రోతలందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ రాక్షస ధర్మం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీలో ఎంతటి కఠోర శ్రమకైనా ఓర్చగల శక్తి, కోరిన దాన్ని సాధించి తీరాలనే పట్టుదలకు కొదవలేదు. అయితే వీటికి దీటైన తార్కిక దృష్టి, నైవంచకులను ఇట్టే గుర్తించగల సూక్ష్మ పరిజ్ఞానం ఉన్నవాడవన్న విషయము గురించి నన్ను తీరని సంశయము బాధిస్తున్నది. పరిస్థితుల ప్రభావం కారణంగానో లేక కేవలం అదృష్టం వరించడం వల్లనో లోకములో కొందరు దిగువ స్థాయి నుంచి పై స్థాయికి ఎగబాకి సుఖాలను అనుభవించే అవకాశం ఉంది. ఈ లౌకిక సూత్రం మానవులకే కాదు, రాక్షసులకైనా వర్తిస్తుంది. కానీ కొందరు తార్కిక దృష్టిని, అనుభవ జ్ఞానాన్ని కూడా విస్మరించి తమకు పట్టనున్న గొప్ప అదృష్టాన్ని చేచేతులా జారవిడుచుకుంటారు. నీకు ముందు ముందు ఉదాహరణగా ఉండి తగు జాగ్రత్తలో ఉండేందుకుగాను దీర్ఘబాహుడనే ఒక రాక్షసుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వం కుంతల రాజ్యములో శంకరశాస్త్రి అనే ఒక వృద్ధ పురోహితుడుండేవాడు. ఒకసారి ఆయన దూరగ్రామంలో ఒక సంపన్నుడి ఇంట శుభకార్యం జరిపించి అక్కడ లభించిన సంభావనలతో తిరుగు ప్రయాణమయ్యాడు. త్వరగా ఇల్లు చేరాలనే ఆలోచన కొద్దీ శంకరశాస్త్రి ఆత్రంగా జనసంచారం ఉండని ఒక అడవి మార్గాన బయలుదేరాడు. ఆ అడవి మార్గంలో జనసంచారం అంతగా ఉండదు. అతడు కొంత దూరం వేగంగా నడిచి ఎత్తైన చెట్లతో ఉన్న ఒక పెద్ద గుట్ట పక్కగా పోతున్నంతలో అక్కడ గుహలో ఉన్న రాక్షసుడొకడు బాగా చేయి చాచి శంకరశాస్త్రి నడుమును గుప్పెట్లో గట్టిగా బిగించి పైకెత్తాడు. శాస్త్రి ప్రాణభయంతో విలవిల్లాడిపోతూ తల వంచి చూసేసరికి ఎదురుగా గుహలాంటి నోరు, ఆ నోటిలో చురకత్తిల్లాంటి తెల్లటి కోరలతో రాక్షసుడు కనిపించాడు. వాడు శాస్త్రకేసి అయిష్టంగా చూస్తూ, ఒరే, ఒకప్పుడైతే నీ ఓటి జవజీవాలు ఉడిగిన వాణ్ణి ముట్టనైనా ముట్టేవాణ్ణి కాదు, కానీ ఏం చేసేది, నిన్ను తినక తప్పదురా బక్కపీనుగా అన్నాడు రాక్షసుడు. రాక్షసుడు తనను చంపు తినేయకుండా మాట్లాడడం ప్రారంభించేసరికి తను ఏవైనా నాలుగు వాడికి సంతోషం కలిగించే మాటలు మాట్లాడి ప్రాణాపాయం నుంచి బయటపడవచ్చునన్న ఆశ కలిగి శంకరశాస్త్రి, ఓ రాక్షసేంద్ర, తమరు అద్భుత శక్తి సంపన్నుల్లా కనిపిస్తున్నారు. ఎక్కడో గుట్ట దిగువన కాలిబాట వెంట పోతున్న నన్ను గుహ సింహద్వారములో ఉండే పట్టి పైకెత్తారు. ఇది దేవమానవులెవ్వరికీ సాధ్యమయ్యేది కాదు, రాక్షసేంద్రులైన తమ ఓట్లకు తప్ప అన్నాడు. ఆ మాటలకు పరమానందము చెందిన రాక్షసుడు గుహ ప్రతిధ్వనించేలా నవ్వి, ఒరే, నా పేరు దీర్ఘబాహుడు. పుట్టుకతోనే వచ్చిన నా అతి పొడవైన చేతులను చూసి నా తల్లిదండ్రులు నాకు దీర్ఘబాహుడు అని పేరు పెట్టారు. చూడు అంటూ చేతులను పైకెత్తి దావులున్న ఒక చెట్టు కొమ్మను విరిచి దూరంగా విసిరేశాడు. శంకరశాస్త్రికి అప్పటికి మరింత ధైర్యం చిక్కింది. ఆయన ఒక పథకం ఆలోచించి దీర్ఘబాహుడి ముఖంలోకి పరీక్షగా చూస్తూ, ఓ రాక్షసేంద్ర, కాటికి కాలు చాపిన నాలాంటి వాడు కారణజన్ములైన నీలాంటి వాడికి ఆహారమై ఆకలి తీర్చగలిగితే నిజంగా అది వెయ్యి జన్మల పుణ్యఫలమే. కానీ నేను ఈ ప్రాంతానికి వచ్చిన పని వేరు. నా పేరు శంకరశాస్త్రి. రాజ్యమంతటా త్రికాలజ్ఞానిగా పేరు మోసిన వాణ్ణి. ముందు నీ జన్మ రహస్యం చెప్పనివ్వు, తర్వాత సంతోషంగా నీకు ఆహారమవుతాను అన్నాడు. ఇది వింటూనే దీర్ఘబాహుడు ఆశ్చర్యపోయి మోకాళ్ళ మీద వంగి కూర్చుంటూ, నాదంటూ ఒక జన్మరహస్యం ఉందా? ఏమిటది? త్వరగా చెప్పు అన్నాడు కుతూహలంగా. శంకరశాస్త్రి ఒకసారి గట్టిగా గొంతు సవరించుకుని, రెండు తరాలకు ముందు ఈ కుంతల రాజ్యాన్ని పాలించిన సూరసింహ మహారాజువు సాక్షాత్తు నువ్వే. ఆనాటి నీ పాలన గురించి కుంతల ప్రజలు ఇప్పటికీ కథలు కథలుగా చెప్పుకుంటున్నారంటే నువ్వెంత కీర్తి గడించావో ఆలోచించు. అలాంటి నువ్వు గుడ్డు కోపిష్టి అయిన ఒక ముని శాపాన పడి రాక్షసుడిగా పుట్టావు. రాక్షసుడిగా జన్మించి గుహల్లో కటిక నేల మీద పడుకుంటూ ఆకలి చల్లార్చుకునేందుకు నా ఓటి బడుగులను పట్టుకుంటున్నావనే నా కడుపు తరుక్కుపోతుంది అన్నాడు బాధ నటిస్తూ. అంతగా బాధపడకు బ్రాహ్మడా, నీ వల్ల అంత గొప్పదైన గతం తెలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో కూడా నేనెంతేనా, లేక శాప విమోచన మార్గం ఏమైనా ఉన్నదా అని అడిగాడు దీర్ఘబాహుడు. ఆ ప్రశ్నకు శంకరశాస్త్రి పెద్దగా నిట్టూర్చి, నిన్ను శపించిన ముని నీకు శాప విమోచనం కలిగించాలి, కానీ అతడు ఏనాడో ఈ అడవి ప్రాంతాలు వదిలి హిమాలయాలకేసి వెళ్ళిపోయాడు. అందువల్ల నీకు శాప విముక్తి లేదు. కానీ ఈ రాక్షస రూపంలోనే కుంతల రాజయ్యే యోగం ఉంది. నువ్వు రాజయ్యాక నీ భోగమేమో భోగం. ఆహారం కోసం నువ్వు గుహ యందు కూర్చొని కునికిపాట్లు పడనవసరం లేదు. రాజు అయ్యాక ఇష్టమైన ఆహారం భుజిస్తూ పీపాల కొద్దీ ద్రాక్ష రసాయనం తాగుతూ పన్నీటి స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి పది మనుగుల బంగారం ఆభరణాలు వేసుకొని వందల కొద్దీ నౌకర్లు చాకర్లు సేవలందిస్తూ ఉండగా రాజ్యాన్ని తిరుగులేని విధంగా పాలించగలవు అన్నాడు బ్రాహ్మణుడు. శంకరశాస్త్రి చెప్పింది ఊహించుకొని పొంగిపోయిన దీర్ఘబాహుడు చిన్నగా చప్పట్లు చరిచి, నువ్వు చెప్పింది చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. నాకు ఆకలి మహా ఎక్కువ, రోజుకు ముగ్గురిని తినే అలవాటుంది. ఇది రాజ్య ప్రజలు మెచ్చరు కదా అన్నాడు. అలాంటి సంఖ్యే వలదు రాక్షసేంద్ర. రాజ్యంలో జనాభా విపరీతంగా పెరిగిపోయి పండిన పంటలు చాలక ఎక్కువ మంది ఒంటిపూట పస్తులతో అలమటిస్తున్నారు. ఇలాంటి సమయంలో నువ్వు ముగ్గురిని కాదు నలుగురిని తిన్నా జనాభా సమస్యను పరిష్కరిస్తున్నందును ప్రజలు నిన్ను వేణోల కీర్తిస్తారే తప్ప దూషించరు అన్నాడు శంకరశాస్త్రి. దీర్ఘబాహుడు కొంచెం సేపు ఆలోచించి, అంతా బావుంది కానీ నేను రాజును కావాలంటే ఇప్పుడున్న రాజు మాటేమిటి అని ప్రశ్నించాడు. నీ తిరుగులేని రాక్షస బలం ముందు అసమర్థుడైన మా రాజు బలపరాక్రమాలే పాటి. నువ్వు నా వెంట వస్తే నిన్ను రాజును చేస్తాను. ఆ పూచీ నాది, ఆ బాధ్యత నాది, సరేనా అన్నాడు శంకరశాస్త్రి. ఇందుకు తలూపి దీర్ఘబాహుడు శంకరశాస్త్రితో బయలుదేరాడు. అడవి మార్గం దాటేంత వరకు శాస్త్రి భయంతో దిక్కులు చూస్తూ నడిచినవాడు అడవి దాటగానే కూని రాగాలు తీస్తూ చకచకా నడవసాగాడు. ఇది గమనించిన దీర్ఘబాహుడు, బ్రాహ్మడా, అడవిలో భయపడుతున్నట్లు కనిపించి ఇప్పుడేమో అతి ఉత్సాహంగా నడుస్తున్నావేం, కారణమేమిటి అని అడిగాడు రాక్షసుడు. ఆ ప్రశ్నకు శంకరశాస్త్రి పెద్దగా నవ్వి, అడవి దాటే వరకు ఏ క్రూరముఖమైనా హఠాత్తుగా వచ్చి మీద పడుతుందేమో అని భయపడుతూ వచ్చాను. మరి ఇప్పుడు అడవి దాటాక ఆ భయం లేదు కదా అన్నాడు. అదేమిటి, అడవి బయట క్రూర మృగాలుండవా, ఎందుకని అని అడిగాడు ఆశ్చర్యంగా దీర్ఘబాహుడు. శంకరశాస్త్రి చిరునవ్వు నవ్వి చేతులు ఊపుతూ, రాక్షసేంద్ర, చేపలు నీటిలోనే ఉంటాయి, మనుషులు గ్రామాల్లోనే నివసిస్తారు. అలాగే మృగాలు అడవుల్లోనే ఉంటాయి. అలా కాక మనుషులు అడవుల్లోకి వస్తే మృగాలు పీక్కు తింటాయి. ఒకవేళ మృగాలు గ్రామాల్లోకి వస్తే మనుషులు వాటిని వేటాడి చంపుతారు. ఈ కారణాల వల్ల ఏ జీవి ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. అది అనంతమైన ఈ సృష్టి ధర్మం అన్నాడు. ఇద్దరూ మౌనంగా కొంత దూరం నడిచాక ఒక నది ఒడ్డున గురుకులం ఒకటి కనిపించింది. ఆ గురుకులంలో విద్యార్థులు ఒకవైపు సాముగరడీలు, ఇంకోవైపు విలువిద్య, మరొక వైపు ఖడ్గ విద్య ప్రదర్శిస్తున్నారు. వాళ్లకు ఎదురుగా కొంచెం దూరంలో ఒక తాటి ఆకుల పాక ముందు ఎత్తైన వెదురు పుల్లల ఆసనంలో కూర్చొని శిష్యుల నైపుణ్యాన్ని నిశితంగా గమనిస్తున్నాడు వారి గురువు ప్రతిభుడు. దీర్ఘబాహుడు ఆ దృశ్యాన్ని వింతగా చూస్తూ, బ్రాహ్మడా, ఇక్కడ జరుగుతున్న గొడవంతా ఏమిటి అని అడిగాడు. శంకరశాస్త్రి దూరము నుంచే చేతులెత్తి ప్రతిభుడికి నమస్కరించి, ఇదొక గురుకులం. రాకుమారులకు ఇతరత్రా రాజ్యములోని ప్రముఖులైన వారి కుమారులకు ఆ కూర్చున్న ప్రతిభుడనే గురువు క్షాత్ర విద్యలతో పాటు ధర్మశాస్త్ర విషయాలు బోధిస్తాడు. మాతృదేవోభవ, పితృదేవోభవ, గురుదేవోభవ అని మేము ఆయనను తల్లిదండ్రుల తర్వాత అంతటి సముచిత స్థానం ఇచ్చి పూజిస్తాము. అయోధ్య, కోసల, అనంతపురం రాజులే కాక ఇంకా గొప్ప గొప్ప పరాక్రమవంతులుగా కీర్తింపబడుతున్న రాజులు, చక్రవర్తులు ఈ ప్రతిభుడికి శిష్యులే. ఈయనే గనక తలుచుకుంటే ప్రపంచాన్ని జయించగలడు అని చెప్పాడు. ఆ మాటలు వింటూనే దీర్ఘబాహుడు తడబడుతున్న గొంతులో, అలాగా, అయితే ప్రతిభుడు రాజై సర్వభోగాలు అనుభవించక సన్యాసుల అన్నీ త్యజించి ఇలా ఒంటరిగా ఆ తాటాకుల పాకలో ఎందుకు జీవించడం అని ప్రశ్నించాడు. ప్రతిభుడు తను రాజు కావాలని ఎన్నడూ కోరడు. ఎందుకంటే ఆయనకు తెలిసిందల్లా తన శిష్యుల్ని ఉత్తమమైన రాజులుగా, ప్రతిభావంతులైన పౌరులుగా తీర్చిదిద్దడమే. అదే తన విద్యుత్ ధర్మంగా భావిస్తాడు ఆయన అని చెప్పి శంకరశాస్త్రి నాలుగడుగులు ముందుకు వేసి వెనక్కు తిరిగి చూసేసరికి అప్పటి వరకు ఏదో ఆలోచిస్తూ నిలబడి ఉన్న దీర్ఘబాహుడు అప్పుడే ఏదో స్ఫురించినట్టు గిరుక్కున వెనుతిరిగి పెద్ద పెద్ద అంగలతో అడుగులు వేసి అడవికేసి వెళుతుండడం కంటపడింది. శంకరశాస్త్రి పెద్దగా నవ్వి గట్టిగా చప్పట్లు కొడుతూ, ఓయి రాక్షస, నీకేమైంది? ఆగు, వెళ్ళకు అంటూ కేకపెట్టాడు. అయితే దీర్ఘబాహుడు వెనుతిరిగైనా చూడకుండా పెద్ద పెద్ద అడుగులతో మరింత వేగంగా వెళ్ళిపోయాడు. వేగంగా నడుస్తూ కొద్దిసేపట్లో కనుమరుగైపోయాడు. భేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, దీర్ఘబాహుడు రాజై సర్వసుఖాలు అనుభవించాలని అడవి వదిలి వచ్చి కూడా ప్రతిభుణ్ణి చూసి వెనువెంటనే ఎందుకు తన నిర్ణయం మార్చుకొని వెనుదిరిగిపోయాడు? ఏదో ఒకనాడు క్షాత్ర విద్యలో మహాప్రతిభాశాలి అయిన ప్రతిభుడు తనను వధిస్తాడని భీతి చెందా? లేకపోతే శంకరశాస్త్రి తన ప్రాణాలు రక్షించుకునేందుకు తనను నయవంచన పాలు చేశాడని అనుమానించా? ఒకవేళ అదే నిజమైతే అతడు శాస్త్రిని అక్కడికక్కడే విరుచుకు తినాలి కదా. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు, దీర్ఘబాహుడు తన నిర్ణయం మార్చుకుని తిరిగి వెళ్ళిపోవడానికి కారణం అతడిలో అంతో ఇంతో ఉన్న ఇంగిత జ్ఞానం, తార్కిక బుద్ధి, దారిలో అతడడిగిన ప్రశ్నలకు శంకరశాస్త్రి ఇచ్చిన సమాధానాలు అతడి ఆలోచనల్లో మార్పుకు కారణమైనాయి. శంకరశాస్త్రి పండితుల ద్వారా, శాస్త్రజ్ఞుల ద్వారా విన్న విషయాలను జోడించి ఎంతో సమయస్ఫూర్తితో దీర్ఘబాహుడికి సృష్టిలో మృగధర్మం గురించి, గురుధర్మం గురించి వివరించాడు. ఆ వెంటనే దీర్ఘబాహుడికి తన రాక్షస ధర్మం కూడా బోధపడింది. మృగాలు అరణ్యాలలో ఉండడమే ధర్మమైనప్పుడు గొప్ప క్షాత్ర విద్యా పారంగతుడైన గురువు తాను యోగిలా జీవిస్తూ విద్యను శిష్యులకు నేర్పడమే తన ధర్మంగా భావించినప్పుడు తాను మాత్రం తన రాక్షస ధర్మాన్ని విడిచి రాజు కావడం సృష్టి ధర్మానికి వ్యతిరేకమని అతడు భావించాడు. అందువల్లనే రాక్షస ధర్మానికి కట్టుబడి అతడు తన స్థావరానికి తిరిగి వెళ్ళిపోయాడు అన్నాడు రాజు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే భేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కిపోయాడు. బాగుంది కదండి. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.